దేవుని పరిశుద్ధ నామంకి స్తోత్రములు. న్యాయంతుడైన దేవునికి కోట్లాది వందనాలు. ముప్పై మూడవ కీర్తన ఎనిమిదవ వచనంలో దేవుడు చూడండి, లోకులందరినీ యెహోవాయందు భయభక్తులు నిలపాలని వారి వైపు దేవుడు చూస్తూ ఉన్నాడు. భూలోక నివాసులందరూ ఆయనకు భయపడాలని, ఎందుకంటే ఆయన సర్వశక్తిమంతుడు. ముప్పై మూడవ కీర్తన తొమ్మిదిలో ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమైంది. ఆయన మాటల్లో శక్తి ఉంది. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడింది. భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది, ఆకాశం కలుగునుగాక అంటే ఆకాశం కలిగింది, రాత్రి పగలు కలుగునుగాక విధంగా ఆయన మాట కార్యమును స్థిరపరిచింది. కాబట్టి ఆయనకు మనం భయపడాలి, ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త. నిన్ను నన్ను కూడా తన చేతులతో నిర్మించుకున్నవాడు. ఆయన తన యొక్క ఊపిరిని మనకు ఇచ్చి మనల్ని నరుని ఆత్మ మరి ఆయన పెట్టిన దీపము కాబట్టి ఆయనకి మనము భయపడాలి. చూడండి, మరి పదమూడవ వచనం ముప్పై మూడు పదమూడులో యెహోవా ఆకాశం నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులని దృష్టించుచున్నాడు, ఎవరు నా వైపు తిరుగుతారా అని ఆయన చేతులు దినమెల్లా మీ వైపు చాపుతున్నాడు. ఎందుకంటే ఆయన తండ్రి, ఆయన సృష్టికర్త, ఆయన నిజమైన మనకు తండ్రి అయి ఉన్నాడు. ఆయన మనల్ని నిర్మించిన వాడు, ఆయన మనల్ని సృజించిన వాడు. కాబట్టి మనం నశించొద్దని ఆయన ప్రతి ఒక్కరిని తన వైపు రావాలని ఆయన ఆశిస్తున్నాడు. పద్నాలుగో వచనము, తానున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరినీ ఆయన చూచుచున్నాడు. ఆయన చూచుచు ఆయన తన వైపు రావాలని ఆశిస్తున్నాడు. పదిహేనవ వచనం, ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినాడు. ఒకరిని ఒక హృదయం వేరుగా ఇంకొక హృదయం వేరుగా కాదు, అందరికీ ఒకే రీతి అయినటువంటి హృదయంని ఇచ్చినాడు. ఆ హృదయం తన వైపు తిరగాలని ఆయన ఆశించుచున్నాడు. మరి ముప్పై మూడు కీర్తన పన్నెండులో యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఎందుకు అనంటే నీవు నిత్య జీవము పొందుతావు ఆయనను దేవుడుగా, ఎందుకంటే ఆయన నిజ నిజముగా నిన్ను సృజించిన దేవుడు, ఆయన నిజ దేవుడు. కాబట్టి ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకొనటానికి నీ నిన్ను ఆశిస్తుండు, నీ మీద దృష్టి పెట్టినాడు. కనుక ఆ జనులు ధన్యులు. ఆ విధమైన ధన్యతను మనం పొందుదాం. ఆయన దృష్టిలో మనము యథార్థవంతులమైన ఆయనను నమ్మి విశ్వసించి నిత్య జీవం పొందుదాం. ఆయనను బట్టి మనం సంతోషిద్దాం. ఆయన ఆలోచనలు సదాకాలం నిలుస్తాయి, తన సంకల్పములు తరతరములు ఉంటాయి. కాబట్టి ముప్పై మూడు పదకొండులో ఆయనను బట్టి మనం సంతోషించి ఆనందించుదుముగాక, ఆయనను విశ్వసించి ఆయన సొత్తుగా మారుదుముగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.